Hi friends, welcome to Hema all in one channel. ఈరోజు అందరికీ చాలా ఇష్టమైన రొయ్యల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చడి కోసం మనం అర కేజీ ఫ్రెష్ రొయ్యల్ని తీసుకోవాలి. ఈ సైజు ఉంటే సరిపోతుందండి, ఇంతకన్నా చిన్నవైతే బాగోదు, ఇంతకన్నా పెద్దవైనా కూడా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని రొయ్యల్ని ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా కలుపుకొని ఈ రొయ్యల వాటర్ అంతా కూడా ఆవిరైపోయేలా ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చడి చాలా కాలం నిలువ ఉంటుందన్నమాట. ఇప్పుడు వేరే కళాయిలో వేరుశనగ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న రొయ్యలు వేసుకొని సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేయడం వల్ల రొయ్యల్లో ఇంకా ఏమైనా వాటర్ ఉంటే అది కూడా ఆవిరైపోతుంది. ఇది వేగుతుండగానే మనం ఇప్పుడు మసాలాను కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, ఇంకా మసాలా దినుసులు యాలక్కాయలు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, జాపత్రి. ఈ సామాన్లు కేజీ పచ్చడికి అయితే సరిపోతాయండి. సో మనం అర కేజీ రొయ్యలు పచ్చడి పెడుతున్నాం కాబట్టి ఇందులో సగం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా సన్నటి సెగ మీద మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్లో ఎట్టి పరిస్థితుల్లో వేయించకూడదు, ఫాస్ట్గా మాడిపోయి పచ్చడి అనేది చేదొస్తుందన్నమాట. ఇలా సన్నని సెగ మీద వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. సో ఇప్పుడు మసాలాని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా మెత్తగా ఉండాలి మసాలా పౌడర్ అనేది, గరుగ్గా అస్సలు ఉండకూడదు. మనం ఫ్రై చేసిన మసాలా అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పొడిని పక్కన పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు రొయ్యల్ని చూద్దాము. రొయ్యలు వేగాయో లేదో చెక్ చేసుకొని వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే పచ్చడి చాలా కాలం నిలువ ఉంటుంది. సో ఇవి వేగిపోయాక మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్లో 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా ఇప్పుడే కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసిన రొయ్యల్ని కూడా యాడ్ చేసుకోవాలి. రొయ్యల్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా మసాలా పౌడరు ఈ రెండు కూడా రొయ్యలకి బాగా పట్టేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కారాన్ని కలుపుకోవాలన్నమాట. మేమైతే 3 చెంచాల కారాన్ని కలిపాము. మీరైతే గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే కారాన్ని కలపాలండి, లేకపోతే ఆయిల్ హీట్కి కారం మాడిపోయి చేదొచ్చేస్తుంది. ఈ హీట్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కలపాలి. ఆయిల్ చల్లారిపోయిందంటే కలవదు. ఇప్పుడు మనం పచ్చడిని ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే నిమ్మరసాన్ని కలపాలి కాబట్టి బాగా చల్లారనివ్వాలి.
వేడి మీద నిమ్మరసాన్ని కలిపినట్లయితే అది చేదొస్తుందండి. అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు, లేకపోతే బాగా చల్లారిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. పచ్చడి అయితే మొత్తానికి చల్లారిపోయింది. ఇప్పుడు మనం 3 నిమ్మకాయల రసాన్ని కలుపుకున్నాము. సో బాగా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలిపిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి. ఇంకా నిమ్మరసం పడుతుంది అనుకుంటే మరి కొంచెం కలపండి, లేకపోతే సరిపోతుంది. మొత్తానికి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, గ్రేవీ అయితే దగ్గర పడింది. కలర్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా వచ్చిందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేటుగా ఇంటికి వచ్చిన తర్వాత వంట చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ పచ్చడి మనకి చాలా ఉపయోగపడుతుంది. హ్యాపీగా రొయ్యల పచ్చడి వేసుకొని తిని కొంచెం మజ్జిగన్నం తిన్నామంటే ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళొచ్చినప్పుడు కానీ, లేదా షాపింగ్కి వెళ్ళొచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా టూర్కి వెళ్ళొచ్చినప్పుడు కానీ, ఇంటికి వచ్చిన తర్వాత వంట చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తినాలనిపించినా నాన్ వెజ్ దొరకలేనప్పుడు ఈ పచ్చడి అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది చేసుకొని మీరు ఇంట్లో స్టోర్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి సమయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం నార్మల్గా ఇంటిలో రొయ్యల కర్రీ చేసుకుంటాం కదా, సో ఆ రొయ్యల కర్రీ ఈ పచ్చడి దగ్గర అయితే ఎందుకు పనికిరాదండి, అంత టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేశారంటే డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ ఈ పచ్చడిని ట్రై చేస్తూనే ఉంటారు. సో పచ్చడి మనం ఒక గాజు బౌల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ బౌల్లో కానీ స్టోర్ చేసుకొని మనం చెయ్యి పెట్టకుండా స్పూన్తో యూజ్ చేసుకుంటే పచ్చడి 1 ఇయర్ గ్యారంటీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో ఎటువంటి తడి లేదు కాబట్టి, అంతా మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ కోసం నేను డెఫినెట్గా ఎదురు చూస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. వీలైతే లైక్ చేయండి. Thank you so much. Thank you.